నమస్కారం.
రండి సార్, రండి.
ఈ నెల సోమవారం తారీఖు సోమవారంన మహాకవి నవయుగ కవి చక్రవర్తి కవి కోకిల గుర్రం జాషువా గారి నూట ముప్పైవ జయంతి ఉత్సవాలు దర్శి ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణ జరుగుతూ ఉన్నాయి.
రత్నం గారు, ఒక్క నిమిషం.
దీనికి సంబంధించి గౌరవ తహసీల్దార్ గారు కరపత్రాలు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అన్న గౌరవనీయులు పెద్దలు కవలకట్ల గోవింద ప్రసాద్ మాదిగ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గాన గంధర్వుడు, కవి కోకిల, నవయుగ కవి చక్రవర్తి, కీర్తిశేషులు గుర్రం జాషువా గారి నూట ముప్పై నూట ముప్పైవ జయంతిని పురస్కరించుకొని దర్శిలోని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దర్శి మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద సోమవారం రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి సభను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కవులు, కళాకారులు, పద్యాలు పాడేటటువంటి కళాకారులు, అలాగే దళిత ప్రజా సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్, మాల మహానాడు తదితర ఉన్నటువంటి దళిత సంఘాలను కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ గుర్రం జాషువా గారి నూట ముప్పై జయంతిని పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి దళిత ప్రజా సంఘాల ద్వారా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జయప్రదం చేయండి. నెల ముప్పై ఈ నెల సోమవారం జరగబోయే గుర్రం జాషువా జయంతి సభను
జయప్రదం చేయండి,
జయప్రదం చేయాలి,
జయప్రదం చేయాలి. గుర్రం జాషువా జయంతి సభను
జయప్రదం చేయాలి,
జయప్రదం చేయాలి,
జయప్రదం చేయాలి. గుర్రం జాషువా గారి జయంతి సభను.
జయప్రదం చేయాలి.
జయప్రదం చేయాలి.
Thank you. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.